హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. ఇవండి బీరకాయలు పెట్టానండి ఇంతకుముందు మొక్కలు. అవి చిన్న చిన్న పింజలు ఉన్నాయి, కాయలు కనిపిస్తున్నాయి కదా, కాయలు ఉన్నాయి. ఇంకా పచ్చిమిరపకాయ మొక్కలన్నీ తీసేయాలి. గడ్డి చూస్తారు ఎలాగొచ్చిందో, అందులో ఏ ఏ మొక్క కూడా తెలియట్లేదు, మొత్తం కలిసిపోయి ఉన్నాయి. బీరకాయ అండి బాగా పెరిగింది, కట్ చేసుకుందామండి. సిజర్ తేలేదు, సిజర్ లేదండి, చాకు ఉంది, చాకుతో కట్ చేస్తాను. లోపల ఒకటి ఉందండి, అది పెరుగుద్ది, ఉంచేస్తాను. పచ్చిమిరపకాయలు చూసారా చిన్న చిన్నవి పండిపోతాయి. ఇంకే మొక్కలు తీసేయాలి. అయినా సరే ఇలా పండిపోయిన మనం ఇవి ఉపయోగించుకుంటామండి, బాగున్నాయి మిరపకాయలు కూడా. మీకు కనిపిస్తున్నాయా లేదా కానీ ఇవిగండి ఇక్కడ ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి కూడా నేను వాడుతాను. అలాగే వృధాగా పడేయట్లేదు. మొక్కలు తర్వాత తీసేస్తానండి, తీసి మళ్ళీ పచ్చిమిరపకాయ నారు నాటుతానండి, ఉడుస్తాను. ఇంటి దగ్గర ఆల్రెడీ విత్తనాలు వేసాను, మీకు చూపించలేదు అంతే. అవి మొక్కలు కూడా బాగానే పెరిగాయండి, కొంచెం సైజు వచ్చాయి, నాటుకోవచ్చు మనం అండి. ఇందులో ఏ మొక్క ఏంటో తెలియదు. బొప్పాయి అప్పుడు ఉడిసాను అన్నాను కదా, అవిగండి కొంచెం పెరిగాయి. అది చీమదుంపండి, అక్కడ మొక్కలు ఆకులు కనిపిస్తున్నాయి కదా, మీరు ఎంతమంది చూసుంటారు. నేను చూడడం అయితే ఫస్ట్ టైం ఇలాగ చీమదుంప సెల్లో చూడడం తప్ప రియల్గా బయట చూడలేదు. దుంపలు నాలుగైదు ఉడిస్తే నాటేయండి, ఇంతకుముందు మీకు చెప్పాను. అది ఆనపకాయ అండి, ఇప్పటి వరకు లేదు. వాటరింగ్ ఫుల్గా ఉంటే పింజొచ్చి కాయలు అవి నిలబడతాయండి. మనం పాలినేషన్ చేయనా చేసినా చేయకపోయినా ఇక్కడ నిలబడతాయి. తుమ్మిదలు అవి ఇక్కడ ఎక్కువ శాతం ఉంటాయి. ఇంక గడ్డి అది పీక్కోవాలండి తర్వాత. ఇందులో నేతి బీరకాయ మొక్కలు కూడా పెట్టానండి, చూడండి నేలకి ఎలా ఉన్నాయి. ఇప్పుడు ఏముంటాయో కూడా తెలియదు, ఏ పాములు ఉంటాయో పిల్లలు ఉంటాయో ఏముంటాయో తెలియదు. కనుక జాగ్రత్తగా గడ్డి అంత పీక్కోవాలి. ఒత్తిగా ఉంది కదా, ఎలా పెడతాలో చేతులు అవి పెట్టకూడదు, చూసుకోవాలి. కొంచెం కొంచెం గడ్డి పీక్కుంటూ వెళ్ళాలి. అక్కడ బీరకాయ ఉందన్నాను కదండి, చూస్తానండి ఇంకేమైనా ఉన్నాయేమో. ఆగాకరకాయ ఇవి నేను పాలినేషన్ చేయలేదు, ఇక్కడ చెప్పానుగా తుమ్మిదలు అవి ఉంటాయని, వాటి ద్వారా నిలబడ్డాయండి. ఇంకా సైజు పెరుగుతాయి, కానీ మళ్ళీ వచ్చేసరికి పండిపోతాయండి ఇవి. కనీసం ఇవి ఏదైనా కూరలో వేసుకోవచ్చు, లేతగా ఉంటాయి, బాగుంటాయి. ఇది పాదు ఇదే, ఇక్కడ చూసి తర్వాత తీసుకుంటానండి నేను. కాకరకాయ, చేదు కాకరకాయ అండి, కిందకి ఎలబడి ఉన్నాయండి. ఇవి చూడండి ఎలా ఉన్నాయి. ఇంకా చాకుతో పనిలేదు, చేత్తోనే కోసేయచ్చండి, లాగితే వచ్చేస్తాయి. ఇంకా చూడండి ఎలా ఉన్నాయో.
ఇది ఇక్కడ బీరకాయ, నేతి బీరకాయ ఉందండి, అది కొంచెం పెరుగుద్ది, ఉంచుతాను. అటు కాకరకాయలు కూడా పెరుగుతాయండి. ఇందులో కొన్ని పెరుగుతాయి, కొన్ని పెరగవండి. ఇది పెరగదు, కొంచెం కలర్ వస్తుంది చూసారా, ఎల్లో కలర్లో ఉంది. ఇది పెరగదు, ఇది పెరుగుద్దండి. వాటరింగ్ లేదండి, తక్కువ. వర్షాలు పడితే ఆ నీరు తప్ప మామూలుగా లేదు, అందుకే ఆకది పండిపోయింది. పింజిలో అయితే చిన్న చిన్నవి ఉన్నాయండి. ఇప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం వాటరింగ్ చేసి వెళ్ళాలండి. మొత్తం గడ్డిది తీయాలి కనుక నేను ఉంటానండి, ఒక రెండు రోజుల నుంచి ఉంటాను. ఇదంతా క్లీన్ చేస్తాను, శుభ్రం చేస్తాను. ఇక్కడ ఒక కాకరకాయ ఉందండి, బాగానే ఉంది. ఆకులు చూడాలండి కాయలు. ఇవ్వండి నేతి బీరకాయ పింజు, అంటే చిన్నది, కొంచెం సైజు పెరిగింది, కొంచెం లావు అవుతుంది మీకు తెలుసు కదా. పచ్చడికి బాగుంటుంది, పప్పులోకి బాగుంటుంది. కూర కంటే వాటర్ ఎక్కువ ఉంటుంది కనుక మనకి కొంచెం ఇబ్బందేనండి, పెద్దగా ఉండదు. ఇక్కడ బీరకాయ ఉంది, చీమలండి బాగా ఎక్కువ ఉన్నాయి. బొప్పాయి ఇగండి, ఈ బీరకాయ కోసేద్దాం. బీరకాయలన్నీ పింజలే ఉన్నాయి చూసారు కదా, మీకు చూపించాను. ఇంకెక్కడ నాకు కనిపించట్లేదు. స్టార్టింగ్ మీకు చూపించింది. ఇది కొంచెం పెరుగుద్దండి, పాదు కూడా వచ్చేస్తుంది. అయ్యో పాదే వచ్చేసిందండి లాగేసరికి, అంత బలంగా ఉంది. ఇంకేమైనా ఉన్నాయేమో చూస్తాను, లేవండి. ఇంకా ఇంకా ఆగాకరగా ఇగో చూపించాను కదా చిన్న చిన్నవి ఉన్నాయని. ఇవి తర్వాత నేను కోసుకుంటానండి చూసి. పచ్చిమిరపకాయలు కూడా ఒక గుప్పుడు అవుతాయండి. ఇక ఆగాకరకాయ ముగ్గిపోయింది, విత్తనాలు పనిచేస్తుంది. ఇగండి బీరకాయలు మూడే, మీకు చెప్పాను కదా చిన్న చిన్నవి ఉన్నాయని. ఓకే బాయ్, ఉంటానండి.